తదుపరి రాశి మకర రాశి ఈ మకర రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తేదీ ఏదైతే గురుగ్రహ మార్పు అనేది జరుగుతుందో ఈ మార్పు వలన మకర రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం ఇన్ని రోజులు మకర రాశి వాళ్ళకి చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు గురుబలం లేదు ఎక్కువ ఖర్చులు ప్రయాణాలు ఇరిటేషన్ ఆరోగ్య విషయంలో ఇబ్బందులు ఇలాంటివన్నీ ఇబ్బందులు పడుతూ వస్తున్నారు అయితే ఈ మకర రాశి వాళ్ళకి ఇక మీద సప్తమ గురువు ప్రారంభమవుతుంది గురుబలం రాబోతున్నది భార్యాభర్తల భర్తల మధ్య సఖ్యత ఆరోగ్యం అంటే అనారోగ్యం విషయంలో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి అనారోగ్యం నుంచి బయటపడతారు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగడము సమాజంలో గుర్తింపు రావడము ఉద్యోగ బదిలీలు మంచి వ్యక్తుల సహాయక సహాయం సహకారం అందు అందుకోవడం లాంటిది పెద్దల సహాయ సహకారాలు మీకు అందుకోవడము సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి టైం అనేది చెప్పుకోవచ్చు తర్వాత పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి కొద్దిగా ఫిక్స్ అయ్యే అవకాశాలు కూడా ఈ మకర రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు మొత్తానికి పాజిటివ్ ఎన్వైరన్మెంట్ ఈ మకర రాశి వాళ్ళు చూడబోతున్నారు ప్రతి పనిలో కూడా ఆటంకాల నుంచి బయటపడతారు ఆటంకం లేకుండా ప్రతి పని కూడా స చాలా ఈజీగా సాగిపోతూ ఉంటుంది సక్సెస్ సాధిస్తారు ఇబ్బందుల నుంచి మీరు బయటపడుతారు మంచి కమ్యూనికేషన్ పెరుగుతుంది సోదరుల మధ్య ఉన్న భిన్నాభిప్రాయాలు తగ్గుతాయి ఆస్తి మధ్య ఆస్తి పెంపకాలు ఆస్తి విషయంలో ఇబ్బందులు ఎవరైనా పడుతుంటే అవన్నీ సమస్యల నుంచి బయటపడి మానసిక ప్రశాంతత అనేది కనిపిస్తూ ఉంటుంది ఈ సమయంలో అయితే మీ దశాభుక్తి కనుక బాగా ఉంటే మరింత రెట్టింపు ఫలితాలని మీరు అందుకుంటారు బాగుంటుందనే చెప్పుకోవచ్చు తర్వాత ఈ సప్తమ స్థానంలో గురువు వస్తున్నారు కాబట్టి గురువు వల్ల మనకి బాగా శుభ శుభదాయకంగా ఉంటుంది మన మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది మన మనసుకి మెయిన్ చాలా ప్రశాంతంగా ఉంటేనే ఆ వ్యక్తి బాగుంటాడు అలాంటిది మనకిప్పుడు ఈ సమయంలో మనకి మానసిక ప్రశాంతత రావడము తండ్రితో కావచ్చు అన్నదమ్ములతో కావచ్చు కమ్యూనికేషన్ నైబర్స్తో కావచ్చు కమ్యూనికేషన్ దెబ్బతిని ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి అందరికీ సెటరేట్ అయిపోతూ ఉంటుందండి చాలా పాజిటివ్ ఎనర్జీ ఈ మకర రాశి వాళ్ళకి అన్ని సమస్యల నుంచి ఫిఫ్ ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మీకు ఆ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది తగ్గుతుంది చాలా పాజిటివ్ ఎనర్జీ మీరు తీసుకోగలుగుతారు అలానే దశాభుక్తి కనుక బాగుంటే ఈ ఫలితాలు రెట్టింపు అవుతాయని తెలుసుకోవచ్చు ఈ మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా తప్పనిసరిగా మహా మృత్యుంజయ మంత్రాన్ని చదువుకోవడము అలానే ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోవడము దక్షిణామూర్తి ఆలయానికి విశేషంగా దర్శనం చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనం భవంతు ధన్యవాదములు జై శ్రీరామ్ జై శ్రీరామ్ నమస్కారమండి రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ గురుగ్రహ రాశి మార్పు అనేది జరిగింది అంటే ఋషభా ఋషభం నుంచి మిథునానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేశారు ఆ రోజు ప్రస్తుతం కూడా మిథున రాశిలోనే సంచారం చేస్తున్నారు అయితే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండవ తేదీ అంటే దాదాపు ఇరవై మూడు రోజుల పాటు కర్కాటక రాశిలో సవ్య మార్గంలో అంటే ఫార్వర్డ్ మోషన్లో ఆయన వెళ్తూ ఉంటాడు అయితే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండవ తేదీ ఆయన వక్రించి కర్కాటక రాశిలో సంచారం చేస్తూ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదవ తేదీ ఆయన మళ్ళా మిథునానికి వెళ్ళిపోతున్నారు అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తేదీ కర్కాటక రాశికి మార్పు అనేది జరుగుతుంది కదా ఈ మార్పు వలన ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనము ఒక్క ఒక్క వీడియోని మనము చూసుకుంటూ వెళ్దాం దానికన్నా ముందు అందరూ కూడా చూడండి గురుబలం అనగానే చాలామందికి గురుబలం వచ్చేసింది గురువు బాగున్నాడు మన జీవితాలు బాగుంటాయి లేదా జాబ్ వచ్చేస్తుంది లేదా పెళ్ళి పెళ్ళిళ్ళు అయిపోతాయి లేదా ఏదో బిజినెస్లో కోట్లు సంపాదిస్తాము ఇలాంటివన్నీ మీకు చాలా ఆ ఒక అలాంటి థాట్స్ అనేది మీకు బాగా వస్తూ ఉంటాయి ఎప్పుడు గురుబలం ఎక్కువ మనకి ఫలితాలు ఇస్తుందని చిన్నగా చెప్పబోతున్నాను చూడండి ఇప్పుడు ఒక రాశికి గురుబలం వచ్చింది ఇది గోచారంలో గురువు ఒక ట్రాన్సిషన్ జరిగేటప్పుడు గురుబలం అని అంటాం అయితే మీ వ్యక్తిగత జన్మ జాతకంలో ఏ దశాభుక్తి జరుగుతుంది అది చాలా ఇంపార్టెంట్ ఒకవేళ ఒక వ్యక్తికి ఇప్పుడు గురుబలం వచ్చింది దశాభుక్తి కూడా బాగా జరుగుతూ ఉంటే మంచి దశ మంచి భుక్తిలో జరుగుతూ ఉంటే ఈ గురుబలం అనేది రెట్టింపు ఫలితాలని ఇస్తుంది ఇంకా మంచి ఫలితాలు శుభయోగము ఉద్యోగంలో కావచ్చు ఒక మ్యారేజ్ లైఫ్లో కావచ్చు బిజినెస్లో కావచ్చు పొలిటీషియన్స్ కావచ్చు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు కావచ్చు వాళ్ళు ఏదైనా రంగంలో ఉండని వాళ్ళకి రెట్టింపు ఫలితాలని ఇస్తుంది అని అర్థం అయితే ఎవరి వ్యక్త వ్యక్తిగత జాతకంలో దశాభుక్తి బాగాలేదు దశాభుక్తి చాలా ఇబ్బందిగా ఉంది బాగలేదు అస్సలు గురుబలం వచ్చింది మరి ఇప్పుడు ఎలా గురుబలం వచ్చింది కదా అయితే మీ జన్మజాతకంలో దశాభుక్తి బాగాలేదు మరి గురుబలం ఎలా మనకి సేవ్ చేస్తుంది ఎలా ఎలాంటి రియాక్షన్ ఇస్తుంది అంటే ఎండాకాలంలో అంటే సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టు ఉంటుంది మీకు అర్థమై ఉంటుంది సమ్మర్లో వర్షం వస్తే ఎక్కువ యూజ్ అవ్వదు ఆ వాటర్ జస్ట్ ఆ ఒక కూల్నెస్ ఒక చల్లగా మనకి మా క్లైమేట్ అంతా చల్లపడి కొంచెం బాగుంటుంది ఆ వేడి తగ్గుతుంది అలానే దశాభుక్తి బాలైనప్పుడు గురుబలం వచ్చినప్పుడు ఆ వ్యక్తికి చిన్న చిన్నగా ఎవరో సహాయం చేయడము బాగా తెలివిగా ఆలోచించడము కొంచెం ఇబ్బందుల నుంచి బయటపడము ఏదో మానసిక సంతృప్తిగా అవును కొంచెం పర్లేదు అన్నట్టుగా అనిపించడము మంచి గౌరవం లభించడము ఇలాంటివి చిన్న చిన్నగా మీకు అనిపిస్తూ ఉంటుంది ఇంకేం జాబు వెళ్తుంది నాకు జాబ్ వెళ్ళిపోతుంది నన్ను నుంచి తీసేస్తారన్న వాళ్ళకి కూడా ఈ గురుబలం కొంచెం సేవ్ చేస్తుంది సో ఇది అండి గురుబలం రాగానే మనకి అన్నీ అయిపోతాయి శని బలం వచ్చేసింది గురుబలం వచ్చేసింది కాదండి మీ దశాభుక్తి కనుక బాలేదు అంటే ఈ గురుబలం శని బలము కేవలం సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది అది పూర్తిగా మనకి ఫలితాలనేది రావు ఆ ఫలితాలనేది మన లైఫ్లో పూర్తిగా ఉండవు అలాగే అష్టకొర్గ బిందువులు ఇప్పుడు అంటే ఇప్పుడు కర్కాటక రాశికి గురువు రాబోతున్నారు అక్కడ అష్ట బిందువులు ఎన్ని ఇచ్చారు ఏ నక్షత్రంలో ఆయన వచ్చినప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది అప్పుడు మనకి తెలుస్తుంది అష్టకొరగ బిందువులు ఎన్ని ఇచ్చారో మనం అక్కడ చూసుకుంటేనే అర్థమవుతుంది లేదంటే మనకి అంతగా ఫలితాలు రావు అని అర్థం సో ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాలని ఆశిస్తూ సో ఇలాంటిదండి గురుబలం శనివారం వచ్చేసింది ఈ రాశి వాళ్ళకి రాజయోగం ఈ రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు గజకేసరి యోగము అసలు గోచారంలో ఇలాంటివన్నీ ఉండదు దశాభుక్తి మనకి ఇంపార్టెంట్ దశాభుక్తి బాగాదంటే గురుబలం జస్ట్ సేవ్ చేస్తుంది పూర్తిగా మంచిగా పెద్దగా మనకి అంత మంచి జరుగుతుంది లైఫ్లో ఆ సంవత్సరం పాటు మొత్తం బాగుంటుంది అనడానికి అవకాశాలు ఉండవు అలాగే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి ప్రాబ్లమ్స్ ఎప్పుడు కూడా ఒకటి చెప్తాను వినండి ఆస్ట్రాలజీ దగ్గర వెళ్ళినప్పుడు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు ఫస్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఇవ్వాలి వాళ్ళు చెప్పాలి మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారు ఇలాంటి విషయాలు ఇబ్బందులు పడుతున్నారు సో ఇలాంటి రోజులు ఇంకా ఇన్ని రోజులు ఇలాగే ఉంటుంది ఇలా ఇన్ని రోజులు ఇలాగే ఉంటుందంటే దానికి ఇంకా వేరే ఉండదండి కొన్ని కొన్ని ఆ దశాభుక్తికి అనుసారంగా కొన్ని పరిహారాలు మీరే చేస్తూ వెళ్ళాలి సో ఇన్ని రోజులు ఉంటుంది తర్వాత ఈ చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ వాళ్ళు చెప్పాలి సో అప్పుడు దానికి ఒక అర్థం ఉంటుంది సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి ఇక ఒక్కొక్క రాశికి గు రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం